అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో 9వ తరగతిలోని 4వ పాఠమైనటువంటి రంగాచార్యతో ముఖాముఖి అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ఉదాహరణ చూద్దాం. విలువలతో కూడిన విద్య మానవ జీవన వికాసానికి దోహదం చేస్తుంది. ఇక్కడ వికాసానికి అనే దాని పదం కింద అండర్లైన్ అనేది ఉంది. దీనికి అర్థం వచ్చేసి వికాసం అంటే వికసించడం, విప్పారడం అని అర్థం. నెక్స్ట్ వన్, రామప్ప గుడి శిల్పకళ సొగసును వర్ణించ శక్యమా? ఏంటి? రామప్ప గుడి శిల్పకళ సొగసును వర్ణించ శక్యమా? ఇక్కడ సొగసు కింద గీత గీసింది ఉంది. దీనికి అర్థం వచ్చేసి అందము, సౌందర్యము అనేది అర్థము. నెక్స్ట్, వట్టికోట ఆళ్వారు స్వామి రచనల్లో ప్రజల మనిషి ఉత్కృష్టమైన రచన. ఉత్కృష్టమైన అంటే శ్రేష్టము, గొప్పది అనేది అర్థము. నెక్స్ట్ వన్, భాగవతంలో కృష్ణలీలలు సమగ్రంగా రాశారు. సమగ్రంగా అంటే సంపూర్ణంగా అని అర్థం. నానాటికి మానవ సంబంధాలు క్షీణించిపోతున్నాయి. క్షీణించు అంటే తరుగు, నశించు అని అర్థము. కింది వాక్యాల్లో గల ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. కథలంటే నాకిష్టమని మా నాయనమ్మ నాకు రోజూ కథలు చెప్పింది. కథ, కథ. ఇక్కడ కథ అనేది ప్రకృతి పదం, కథ అనేది వికృతి పదం. స్వచ్ఛ భారత కోసం ప్రతిజ్ఞ చేద్దాం. ప్రతిన చేయడమే కాదు, పనిచేసి చూపుదాం. ప్రతిజ్ఞ, ప్రతిన. ప్రజల కోసం కవిత్వం రాశాడు. ఆ కైత ప్రజలను చైతన్యపరిచింది. కవిత్వం, కైత. ఆశ ఉండవచ్చు, మితిమీరిన ఆశ ఉండరాదు. ఆశ, ఆశ. ఏంటి? కథ, కథ. ప్రతిజ్ఞ, ప్రతిన. కవిత్వం, కైత. ఆశ, ఆశ. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీయండి, సంధి పేరు రాయండి. ఇక్కడ సంధి పదం, విడదీసిన రూపం, సంధి పేరు. ఇక్కడ ఉదాహరణ ఉంది. పోయినాడంటే విడదీస్తే పోయినాడు ప్లస్ అంటే, పోయినాడంటే. ఉత్వసంధి. ఉత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఏంటి? ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. నిత్యము అంటే ఎల్లప్పుడూ సంధి జరిగితే దాన్ని నిత్యము అంటారు. ఇది ఎట్లా ఏర్పడింది? Do plus uh do. ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే ఈ పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి డూకు ఆ అనేది వచ్చి చేరడం వల్ల డా అనేది ఏర్పడుతుంది. ఏంటి?
Do, do అంటే ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? Do plus uh do. ఉత్తునకు పూర్వపదంలోని ఉత్తునకు పరపదంలోని ఆ అనే అచ్చు వచ్చి చేరడం వల్ల పూర్వపదంలోని ఊ అనేది తొలగిపోయి డూకి పరపదంలోని ఆ అనేది వచ్చి చేరడం వల్ల డా అనేది ఏర్పడుతుంది. గో పోయినాడంటే ఇది ఉత్వసంధి. నెక్స్ట్ ఏమని విడదీస్తే ఏమి ప్లస్ అని ఏమని, ఇది వచ్చేసి ఇత్వసంధి. ఇత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఇత్తునకు అచ్చుపరంబైన సంధి వైకల్పికము. వైకల్పికము అంటే ఒక్కోసారి సంధి జరగచ్చు, ఒక్కోసారి సంధి జరగకపోవచ్చు. ఏంటి ఇత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఇత్తునకు అచ్చుపరంబైన సంధి వైకల్పికము. ఇది ఎట్లా ఏర్పడింది? మీ అనేది ఇగో ము ప్లస్ ఈ మీ. ఇత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఇకారం అనేది తొలగిపోయి మూకి ఆ అనేది వచ్చి చేరడం వల్ల మా అనేది ఏర్పడుతుంది. ఇదే ఇత్వసంధి. ఏంటి? మీ అంటే ఇందులో ఈ అనే అచ్చు ఉంది కదా, ఇత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఈ అనే అచ్చునకు పరపదంలోని ఆ అనే అచ్చు పరంబైనప్పుడు పూర్వపదంలోని ఇకారం అనేది తొలగిపోయి ఈ అనే అక్షరం తొలగిపోయి మూకు పరపదంలోని ఆ అనే అచ్చు వచ్చి చేరడం వల్ల మా అనేది ఏర్పడుతుంది. ఇగో ఏమని, ఇదే ఇత్వసంధి. ఇత్వసంధికి సూత్రం ఏంటిదంటే ఇత్తునకు అచ్చు పరంబైన సంధి వైకల్పికము, లేకపోతే ఏమాద్యులందరి ఇత్తునకు సంధి వైకల్పికము అని అంటారు. ఈ సంధులపైన అన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, ఒకసారి నా ఛానల్లో చూడండి. కాదనుకున్నాడు విడదీస్తే కాదు ప్లస్ అనుకున్నాడు, కాదనుకున్నాడు. ఇది కూడా ఉత్వసంధి. ఇది ఎట్లా ఏర్పడింది? దు ప్లస్ ఉ దు. ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఉత్తునకు ఇక్కడ ఏముంది? మొదటి అక్షరం ఆ అనే అచ్చు పరంబైనప్పుడు పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి దూకి ఆ అనేది చేరడం వల్ల, సారీ పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి ఈ ఆ అనేది దూకి చేరడం వల్ల దా అనేది ఏర్పడుతుంది. ఇగో కాదనుకున్నాడు, ఇదే ఉత్వసంధి. ఏంటి దు అనేది ఎట్లా ఏర్పడింది? దు ప్లస్ ఉ దు. ఇందులో ఊ అనే అచ్చు ఉంది కదా, ఉత్తునకు పరపదంలోని ఆ అనే అచ్చు చేరడం వల్ల పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి దూకు ఆ అనేది చేరడం వల్ల దా అనేది ఏర్పడుతుంది. ఇదే ఉత్వసంధి. నెక్స్ట్ పిల్లలందరూ విడదీస్తే పిల్లలు ప్లస్ అందరూ, పిల్లలందరూ. ఇది కూడా ఉత్వసంధి. ఇది ఎట్లా ఏర్పడింది? లు ప్లస్ ఉ లు. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే ఈ ఉ అనేది తొలగిపోయి లూకి ఆ అనేది చేరడం వల్ల లా అనేది ఏర్పడుతుంది. ఇగో పిల్లలందరూ, ఇదే ఉత్వసంధి. ఈ ఉత్వసంధి, ఇత్వసంధి సంధులన్నిటిపైన కూడా నేను వీడియో చేశాను, నా ఛానల్లో చూడండి. నెక్స్ట్ కింది విగ్రహవాక్యాలను సమాస పదాలుగా మార్చండి, సమాసం పేరు రాయండి. రెండు సంఖ్య గల రోజులు, ఇది వచ్చేసి విగ్రహవాక్యం. దీన్ని సమాస పదంగా రాస్తే రెండు రోజులు. ఏ సమాసము? ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే ఏంటిదంటే పూర్వపదంలో సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసం. ఏంటి? పూర్వపదంలో సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే దాన్ని ద్విగు సమాసము అంటారు. నెక్స్ట్ వజ్రము వైడూర్యము, ఇది విగ్రహవాక్యం. సమాస పదంగా రాస్తే వజ్ర వైడూర్యాలు, ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఏంటిదంటే ఉభయ పదార్థ ప్రాధాన్యత గలదే ద్వంద్వ సమాసం. అంటే రెండు పదాలకు కూడా సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటే అదే ద్వంద్వ సమాసము. తల్లియు బిడ్డయు, తల్లి బిడ్డలు, ఇది కూడా ద్వంద్వ సమాసమే. నెక్స్ట్ నాలుగు సంఖ్య గల దిక్కులు, నాలుగు దిక్కులు, ఇది కూడా ద్విగు సమాసము. ఈ సమాసాల పైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. నెక్స్ట్ కర్తరి కర్మని వాక్యాలు. కింది వాక్యాలు పరిశీలించండి. ఆళ్వారు స్వామి చిన్నప్పుడే అనే కథ రాశాడు. ఇక్కడ కర్తరి వాక్యం ఇది. చిన్నప్పుడే అనే కథ ఆళ్వారు స్వామిచే రచించబడింది. ఇక్కడ కర్మని వాక్యం ఇది. ఇక్కడ కర్తకు ప్రాధాన్యత ఉంది. ఇక్కడనేమో కర్మని వాక్యం అంటే దేన్నైతే రచించబడిందో దానికే ప్రాధాన్యత ఉంది. ఇక్కడ రాసిన వారికి ప్రాధాన్యత ఉంటే ఇక్కడ దేన్నైతే రాసారో దానికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది, కర్మని వాక్యం. ఇక్కడ కర్తకే ప్రాధాన్యత ఉంటుంది, కర్తరి వాక్యం. పై రెండింటిలో మొదటి వాక్యం కర్తరి వాక్యం, భావం సూటిగా ఉంది కదా, అది కర్త ప్రధానంగా కలిగిన వాక్యం. అంటే క్రియ రాసాడు. కర్తరి వాక్యంలో షాడు, లాస్ట్లో షాడు అని వస్తే అది కర్తరి వాక్యం. నెక్స్ట్ బడి, బడింది, బడి అని వచ్చిందనుకోండి, అది కర్మని వాక్యం అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ కర్త అనేది ఆళ్వారు స్వామిని సూచిస్తుంది. ఇటువంటి వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారు. రెండవ వాక్యం కర్మని వాక్యం. ఇది కర్మను ప్రధానంగా కలిగిన వాక్యం. అంటే క్రియ రాయబడింది, కర్మ చిన్నప్పుడే అనే కథను సూచిస్తుంది. ఈ వాక్యంలో రెండు మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. క్రియకు బడు అనే ధాతువు చేరడం, కర్తకు చే అనే విభక్తి చేరడం అనేది జరుగుతుంది. ఏంటి? కర్తరి వాక్యంలో చివరన షాడు అనేది వస్తుంది. ఇక్కడ కర్తకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. కర్మని వాక్యంలో బడి కానీ, నెక్స్ట్ ఇక్కడ ఏంటిది చే అనే విభక్తి ప్రత్యయం కూడా, కర్తకు చే అనే విభక్తి ప్రత్యయం కూడా చేరడం అనేది జరుగుతుంది. కర్తరి వాక్యం అంటే కర్త ప్రధానంగా రూపొందుతుంది. నెక్స్ట్ కర్మని వాక్యం అంటే కర్మ ప్రధానంగా రూపొందుతుంది. క్రియ మీద బడు ధాతువు, కర్త మీద చే గాని చేత విభక్తి ప్రత్యయం అనేది చేరుతుంది. చూద్దాం ఒకసారి కింద. కింది వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చి రాయండి. లింగయ్య మా నాయకునికి ఉసిరికాయ ఇచ్చాడు. లింగయ్య చేత, ఇక్కడ లింగయ్య అనేది కర్మ, కర్మ పక్కన ఏ ధాతువు చేరింది?
సారీ, ఏ విభక్తి ప్రత్యయం చేరింది? చేత అనే విభక్తి ప్రత్యయం చేరింది. లింగయ్య చేత మా నాయకునికి ఉసిరికాయ ఇవ్వబడింది. ఇది కర్మని వాక్యం. లాస్ట్లో బడింది, బడి అనే వచ్చింది అనుకోండి, అది కర్మని వాక్యం అవుతుంది. అలాగే కర్త పక్కన చేత కానీ చే అనే విభక్తి ప్రత్యయం అనేది చేరుతుంది. నెక్స్ట్, బాలు ఇసుకతో ఇల్లు కట్టాడు. బాలు చే ఇసుకతో ఇల్లు కట్టబడింది. ఇగో బడింది, ఇక్కడ చే అనే విభక్తి ప్రత్యయం వచ్చింది, ఇక్కడ బడింది అనే ధాతువు అనేది వచ్చింది. కర్మని వాక్యంలో కర్త పక్కన చే గాని చేత గాని వస్తుంది, చివరన బడి గాని బడింది అనేది వస్తుంది. అదే కర్మని వాక్యంలో అయితే బడింది చే అనేది వస్తుంది. అలాగే కర్తరి వాక్యంలో కర్త అనేది కర్తకు ప్రాధాన్యత ఉండి చివరన షాడు అనేది వస్తుంది. మీరు గుర్తుంచుకోవాలి కర్తరి వాక్యాన్ని, కర్మని వాక్యాన్ని. కర్మని వాక్యంలో అయితే కర్త పక్కన చే అనేది చే గాని చేత అనే ధాతువు వస్తుంది, విభక్తి ప్రత్యయం వస్తుంది, చివరన బడింది బడి అనే ధాతువు అనేది వస్తుంది. నెక్స్ట్, అక్క ఇంటి ముందు ముగ్గు వేసింది. అక్కచే ఇంటి ముందు ముగ్గు వేయబడింది. ఇది కర్మని వాక్యం. ఏంటి? కర్మని వాక్యంలో బడింది బడి అనేది వస్తుంది, చే గాని చేత అనే ధాతువు అనేది వస్తుంది కర్త పక్కన. నెక్స్ట్, కింది వాక్యాలను కర్తరి వాక్యాలుగా రాయండి. గ్రామీణులచే నాయకులు ఎదుర్కొని పోబడ్డారు. ఇది కర్మని వాక్యము. దీన్ని కర్తరి వాక్యంగా రాస్తే గ్రామీయులు నాయకులను ఎదుర్కొని పోయారు. కాయలన్నీ అతని చేత ముందర పోయబడ్డాయి. కర్తరి వాక్యంగా రాస్తే కాయలు అతని ముందర పోశారు. బాలురచే సెలవు తీసుకోబడింది. బాలురు సెలవు తీసుకున్నారు. నెక్స్ట్ వన్, మీరు తత్పురుష సమాసం గురించి తెలుసుకున్నారు కదా. కింది విగ్రహవాక్యాల్లో గీత గీసిన విభక్తి ప్రత్యయాల ఆధారంగా ఆయా తత్పురుష సమాసాల పేర్లు రాయండి. విద్యను అర్థించువారు. ఇక్కడ ఏంటి ఇది? ఏ సమాసం? ద్వితీయ తత్పురుష సమాసం. నిన్నులను కూర్చి గూర్చి, ఇది ద్వితీయ తత్పురుష సమాసం. ఇగో ను అనేది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. గుణాల చేత హీనుడు, చేతంచేన్ తోడంతోన్, ఇది తృతీయ తత్పురుష విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. ఏంటి? చేతంచేన్ తోడంతోన్ అనేది తృతీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇక్కడ ఇది తృతీయ తత్పురుష సమాసం. సభ కొరకు భవనం, ఇది చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్కై అనేది చతుర్థి విభక్తి ప్రత్యయం. చతుర్థి విభక్తి ప్రత్యయమైనటువంటి పదం ఇక్కడ ఉంది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. దొంగ వల్ల భయం, వల్ల అనేది పంచమి, వలనన్ కంటెన్ పట్టి, ఏంటి? వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది పంచమి తత్పురుష సమాసం. రాముని యొక్క బాణం, యొక్క కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఇక్కడ యొక్క అనేది షష్ఠి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసము. నెక్స్ట్, గురువునందు భక్తి ఏంటి? అందున్నన్ సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం. ఏంటి? విద్యను అర్థించువాడు, ను అనేది ద్వితీయ తత్పురుష సమాసం. ఏంటి? నిన్లున్నన్ కూర్చి గూర్చి, ఇది ద్వితీయ విభక్తి ప్రత్యయం. ను అనేది ద్వితీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. గుణాల చేత హీనుడు, చేతంచేన్ తోడంతోన్, ఇది తృతీయ విభక్తి. చేత అనేది తృతీయ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. సభ కొరకు భవనం, కొరకున్కై, ఇది చతుర్థి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసం. అందువల్ల భయం, అందువల్ల అందున్నన్ అనేది సారీ దొంగ వల్ల భయం, దొంగ వల్ల భయం వచ్చేసి పంచమి తత్పురుష సమాసం. అంటే వలనన్ కంటెన్ పట్టి, ఇది వల్ల అనేది పంచమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది పంచమి తత్పురుష సమాసం. రాముని యొక్క బాణము, కిన్కున్ యొక్క లోన్ లోపల, ఇది వచ్చేసి షష్ఠి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠి తత్పురుష సమాసం. గురువు నందు భక్తి, అందున్నన్ అనేది సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది ఇక్కడ నందు అనేది ఏంటి? సప్తమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసము. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.